Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరొక్కసారి ప్రభు కృప చేత మీ ముందుకి లాగురావడానికి ప్రభు కృప చూపిన కృపను బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ఈరోజు ఒక శ్రేష్టమైన లేఖన భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రభు ఈ వాక్యము చేత మనందరినీ దర్శించబోతున్నాడు. చాలా సందర్భాల్లో మనం తెలిసి తెలిసి ఏం కాదులే అనే భావములో చిన్న చిన్న తప్పిదాలే మనల్ని దేవుని నుంచి దూరం చేస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో కుటుంబం నుంచి దూరం అవుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో బంధువుల నుంచి దూరం అవుతూ పోతూ ఉంటారు. సాక్షాత్తు దేవుని స్వారూప్యంలో, దేవుని పోలికలో మొట్టమొదటిసారిగా దేవుని చేత నిర్మించబడిన ఒక వ్యక్తి, ఆ వ్యక్తి దేవుని నుంచి దూరం అవడానికి, దేవుడు అనుగ్రహించిన స్థలాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి గల ముఖ్య ఉద్దేశము కొన్ని విషయాలు మనము లేఖనంలో నుంచి ధ్యానం చేద్దాం. ఆ వ్యక్తి ఎవరో కాదండి, ఆదాము. మనందరికీ తెలుసు, చిన్నపిల్లలకి కూడా ఆదాము అంటే అందరికీ బాగా తెలుసు. అయితే లేఖనం ఏం చెబుతుంది ఒకసారి చూద్దాం. ఆదికాండం 3వ అధ్యాయము 23వ వచనం ఒకసారి ధ్యానం చేద్దాం. దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడెనో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతన్ని పంపివేసెను. దేవునికి స్తోత్రం. చదవబడిన లేఖన భాగములో ఆదాము వెలివేయబడెను, ఆ స్థలము నుంచి పంపివేయబడెను అని రాయబడి ఉంది. దేవుడే స్వయంగా అతన్ని పంపేయడానికి గల కారణం మూడు విషయాలు మనం ధ్యానం చేద్దాం. అందులో మొట్టమొదటి విషయం ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనం లేఖనం ఇలాగూ సెలవిస్తుంది. స్త్రీ ఆ వృక్షమును ఆహారమును మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదని ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తను ఇచ్చెను. దేవునికి స్తోత్రం. ఆదాము చేత దేవుడు ఏదెను తోటను సేద్యపరచడానికి దేవుడు ఆదాముకు ఆ కృపనిచ్చాడు. అయితే ఆదాము దేవుని యొక్క చిత్తానుసారంగా సాగిపోవలసిన తన జీవితంలో ఏదెను తోట నుంచి పంపివేయబడ్డానికి మొదటి కారణం ఆదాము తన భార్య మాట వినడం. Praise God. మొట్టమొదటి మాట, అవ్వ కొన్ని పండ్లు తీసుకొచ్చి ఆదాముకి ఇవ్వగా ఆదాము ఎవరి మాట విన్నాడు? తన భార్య అయిన అవ్వ మాట వింది. ఆ సమయం ముందు ఆదాము ఆలోచించాలి, ప్రతి సాయంకాల వేళ సమయము దేవుడు నాతో మాట్లాడడానికి వస్తున్నాడు కదా, దేవుడు నాతో చెప్పింది నేను చెయ్యాలి కదా, దేవుని మాట నేను వినాలి కదా అని ఆలోచించకుండా తన భార్య మాట విని ఆ ఆదాము ఆ పండ్లను తిన్నట్టు మనం చూస్తున్నాం. ఈరోజు చాలామంది జీవితాలు కుటుంబం నుంచి దూరమైపోవడానికి, బంధువుల నుంచి దూరమైపోవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే వారు వేరొకరి మాట వినటం. నూతనంగా వివాహమై సంవత్సరం కూడా కాదు, వెంటనే వేరుపడ్డానికి గల కారణం ఏంటంటే ఆ ఇంటి యజమానుడైనా యజమానురాలైనా వారిద్దరిట్లో ఎవరో ఒకరు ఎవరో మాటను విని వారి మాటలే నిజమని నమ్ముకొని వెంటనే వీరు ఇంటి నుంచి దూరం అవడానికి ప్రయత్నం చేస్తుంటారు. అదేవిధంగా ఆదాము దేవుని నుంచి దూరం అవడానికి మొదటి విషయం ఏంటంటే ఆదాము అవ్వ మాట విన్నాడు. అవ్వ మాట విని, అయ్యో దేవుడు ఇది తినొద్దని చెప్పాడు కదా, దేవుని మాటలు ఏవి అతనికి గుర్తుకు రాలేదు. ఆ సమయం ముందు ఆదాముకి అవ్వ మాటయే శ్రేష్టమనిపించింది, దేవుని మాటను మర్చిపోయాడు. దేవుడు చెప్పాడు, ఇదిగో నువ్వు ఈ పని చేయొద్దు, ఈ కాయ తినొద్దని ఆల్రెడీ దేవుడు ఆజ్ఞాపించాడు. అయినను ఆదాము అలా సిద్ధపడలేదు. ఆదాము తన భార్య అయిన మాట విని తను మోసపోయినట్టు మొదటి విషయంలో మనం చూస్తున్నాం. అదే ఆదాము రెండవ తప్పిదం చేస్తున్నట్టు మనం చూస్తున్నాం. భార్య మాట విని తినడానికి ప్రయత్నించిన తర్వాత ఆదాములో ఒక మార్పు కలిగింది. ఏంటా మార్పు అంటే 7వ వచనం మనం ధ్యానం చేస్తే, అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి.
అప్పటి వరకు మహిమతో నింపబడిన శరీరం ఉన్న పాటున అయ్యో నా దేహంలో ఏదో మార్పు కలిగింది అనే విషయాన్ని ఆదాము గ్రహించి వెంటనే తను చేయాల్సిన రెండో విషయం ఏంటంటే, దేవుడి నుంచి ఆదాము దూరమైపోవడానికి, దేహం మీద ఉన్న మహిమ కోల్పోయి మహిమ వస్త్రాన్ని కోల్పోయాననే విషయాన్ని, అయ్యో నేను ఆజ్ఞాతిక్రమం చేశానే, నేను పాపం చేశానే, దేవుని మాటను ధిక్కరించానే అని ఆజ్ఞాతిక్రమం నేను చేశానని వెంటనే ఆదాము ఆలోచించాలి. ఈరోజు చాలామంది ఇతరుల మాట వినడానికి వింటారు. ఇతరుల మాటలు విని మోసపోయిన తర్వాత కూడా అయ్యో నేను చేసినది అది తప్పే, అది వాక్య విరుద్ధమైంది, దేవుని మాటకు వ్యతిరేకమైంది. కొందరికి గాయాలు పాలైనా, కొందరు సమస్యలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా కూడా వారు ఆ కష్టాల్లో నేను ఆజ్ఞాతిక్రమం చేశానే అనే విషయాన్ని గ్రహించుకోకుండా చాలామంది జీవితాలు కఠిన స్వభావంతోనే సాగిపోతున్నారు. ఇటువంటి పరిస్థితి గుండా వెళ్తున్న చెల్లి తమ్ముడా, నువ్వెవరివైనా సరే దేవుని యొక్క లేఖనం చెప్తుంది, ఒక మనిషి తను చేసిన తప్పిదము అది ఆజ్ఞానుసారమైన ఆజ్ఞాతిక్రమం అనేది నీకు తెలియాలి. లేఖనము స్పష్టంగా రాయబడి ఉంది, ఆజ్ఞాతిక్రమమే పాపం. వెంటనే ఆదాము ఆ సమయంలో అయ్యో నేను దిగంబరిని అయిపోయానే, మహిమ శరీరాన్ని కోల్పోయానే, మహిమ వస్త్రాన్ని నేను కోల్పోయానే అని చెప్పి ఆలోచించి వెంటనే తను ఏం చేయాలి? పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాపడకుండా దేవుని వాక్యానికి వ్యతిరేకంగా నేను చేశానని, ఆజ్ఞాతిక్రమం నేను చేశానని పశ్చాత్తాపం అనేది పడకుండా సంధ్యవేళ దేవుడు వచ్చాడు. ఆ లేఖనాన్ని అలా చదివితే 8వ వచనంలో దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనెను. ఆదాము తప్పుల మీద తప్పులు చేసుకుంటూ దాక్కుంటున్నాడు. దేవుడు పిలుస్తున్నాడు. దేవుని స్వరం వినబడగానే ఆదాము పరిగెత్తుకుంటూ రావాలి. ప్రతిరోజు పరిగెత్తుకుంటూ రావాల్సిన ఆదాము ఆ ఘడియందు ఆ సమయమందు పరిగెత్తుకుంటూ రాలేదు. దేవుని స్వరాన్ని విని చెట్ల మధ్యలో, చెట్ల పొదల వెనకాల దాక్కుని ఉన్నాడు. దాక్కుని ఏం చేస్తున్నాడు? దేవా, నీ ఎదుట నేను రాలేను, నా దేహం మీద వస్త్రాలు లేవు, నాకు భయం కలుగుతుంది అని పలుకుతాడు. ఆ సమయమందు ఆదాము చేయాల్సింది ఏంటో తెలుసా? పరిగెత్తుకుంటూ దేవుని దగ్గరికి వచ్చి, నేను ఆజ్ఞాతిక్రమం చేశానయ్యా, నీ మాటకు వ్యతిరేకంగా నేను తప్పుదము చేశాను, నన్ను క్షమించయ్యా అని పశ్చాత్తాపడాలి. కానీ ఆదాము పశ్చాత్తాపడినట్టు మనకు కనబడట్లేదు. చెట్ల పొదల్లో సందుల్లో దాక్కుని దేవుని స్వరము వినగానే చెట్టు సందుల్లో దాక్కుని చెబుతున్నాడు, దేవా నేను దిగంబరినై ఉన్నాను, నా శరీరం మీద వస్త్రాలు లేవు, నాకు భయం కలుగుతుందని అక్కడి నుంచి పలుకుతున్నట్టుగా ఆదాము జీవితం మనకు కనబడుతుంది. మొదటిది, భార్య మాట విన్నాడు, భార్య మాట విని తప్పిదం చేశాడు. రెండవ తప్పిదము, దేవుని స్వరం వినగానే ఆదాము పరిగెత్తుకుంటూ వచ్చి దేవుని ఎదుట పశ్చాత్తాపడాల్సిన ఆదాము పశ్చాత్తాపడకుండా ఏం చేస్తున్నాడు? చెట్టు వెనకాల వెళ్ళి దాక్కుంటున్నాడు. ఈరోజు చాలా సందర్భాల్లో లేఖనము ద్వారా దేవుని స్వరముని నీకు వినబడుతుంటే నీవు పశ్చాత్తాపడడానికి ఇష్టపడట్లేదు. ఆజ్ఞాతిక్రమం నేను చేశానే, తప్పిదం నేను చేశానే అని ఆలోచించకుండా మీరేం చేస్తున్నారు? దేవుని సన్నిధిలో కనబడకుండా, దేవుని సన్నిధికి రాకుండా ఇంకా దూరం అయిపోతున్నారు. తమ్ముడా, చెల్లి, నువ్వెవరివైనా సరే దేవునికి దూరం అవుతున్నామేమో లేఖనం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన చెంతకు రమ్మని ఆయన పిలుస్తున్నాడు. ఆదాము చేసిన రెండవ తప్పిదము, దేవుని ఎదుట వచ్చి సాష్టాంగం పడి, దేవా నేను ఆజ్ఞాతిక్రమం చేశాను, నేను పాపం చేశానని ఒప్పుకొని జీవితం రెండవ జీవితము. మూడో విషయంలోనికి వెళ్తే ఆదాము చేసిన ఇదిగో మూడవ మాట ఏంటంటే, ఇదిగో అంటాడు 12వ వచనం, అందుకు ఆదామా, నాతో ఉండుటకు నీవిచ్చిన ఈ స్త్రీయే ఈ వృక్ష ఫలములు కొన్ని నాకియగా నేను తింటిన నేను. అంటే ఆదాము నింద మోపే స్వభావం కలిగి ఉన్నాడు. చేసిన తప్పిదమును ఒప్పుకోకుండా, పశ్చాత్తాపడకుండా, నేను ఈ చెట్టు ఫలము తినడానికి కారణం నా భార్యే, ఆమె ఎవరో కాదు, నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీ ద్వారానే నేను ఈ పళ్ళు తిన్నాను, ఆమెను నువ్వు నాకు ఇచ్చకపోయి ఉంటే నేను ఈ పని చేయకపోయేవాడిని అని చెప్పి ఎంత ధైర్యంగా మాట చెప్తున్నాడు చూడండి. ఈరోజు తెలిసి తప్పు చేసి తెలియకుండా జీవించేవారు, మేమయ్యో మాకు ఇలా తెలుసుంటే, మాకు ఫలాన్ని వాళ్ళు చెప్పుంటే మేము తినకపోయే వాళ్ళమే అని చాలామంది ఇతరుల మీద నింద మోపుతూ ఉంటారు. వారు చేతులారుగా చేసే పొరపాటుని ఇతరుల మీద నింద మోపుతూ ఉంటారు. దేవుడు చెప్పలేదా ఆదాముతో, ఆదామా తినకూడదని చెప్పలేదా? చెప్పాడు. కానీ ఈ ఆదాము అంటున్నాడు, ఇదిగో నీవు నాకు ఇచ్చిన ఈ పక్కటెముక ద్వారా, ఆమె తీసుకొచ్చి ఇచ్చిన పండ్ల ద్వారా నేను తిన్నాను. అంటే మూడవ తప్పిదము నింద మోపే స్వభావం. తన తప్పుని ఒప్పుకోకుండా తన ద్వారా నేను చేశాను, తనేకెలగా నాకు ఇవ్వకపోయి ఉంటే నేను ఈ పండ్లు తినకపోయేవాణ్ణి అని దేవునికి జవాబిస్తున్నాడు. ఆలోచించు చెల్లి తమ్ముడా, ఆదాము దేవుని యొద్ద నుంచి వెలివేయబడడానికి, దూరమవ్వడానికి, కారణం, ఈరోజు నువ్వు కూడా దేవుని సన్నిధికి దూరం అవడానికి ఇతరుల మాటలు విని దేవుని సన్నిధికి దూరం అవుతున్నావా? ఆదివారం మందిరానికి రాకుండా, దేవునితో గడపాల్సిన సమయం దేవునికి ఇవ్వకుండా, ఏదో ఒక పనుందని ఎవరో ఫోన్ చేస్తే ఆ సమయాన్ని వ్యర్థం చేసుకొని ఫలాని ప్రాంతానికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నావా? ఆలోచించు. ఎవరో మాట విని నువ్వు వెళ్ళిపోతున్నావు. తెలుసో తెలియకో ఏదో తప్పిదం నీ జీవితంలో జరిగింది, పాపంలో పడిపోయావు. పడిపోయిన నీవు నేను ఆజ్ఞాతిక్రమం నేను చేశానే, నేను తప్పిదం చేశానే అని దేవుని ఎదుటకు వచ్చి నీ పాపాన్ని ఒప్పుకోకుండా నువ్వు జీవిస్తున్నావేమో. మూడోది, నీ తప్పిదము బయటపడినప్పుడు ఇతరుల మీద నువ్వు నింద మోపే స్వభావం కలిగి నువ్వు జీవిస్తున్నావేమో. ఆలోచించు సహోదరి సహోదరుడా, దేవునితోనే మాట్లాడుతున్నాడు. దేవుని ప్రేమ ఎంత గొప్పదో తెలుసా? ఆయన ఎవరిని శిక్షించాలని ఇష్టపడ్డాడండి. ఆయన సాధారణంగా ఆదాముని శిక్షించాలి అనుకుంటే కేవలము బయటికి పంపకపోయేవాడు. అప్పటికప్పుడే అతన్ని సంపూర్ణముగా దేవుడు ఆజ్ఞాతిక్రమం చేశావు, నీవు పాపం చేశావని వెంటనే అతన్ని ఖండించేవాడు, శిక్షించేసేవాడు. కేవలం నువ్వు కష్టపడి చెమటోర్చిన ఆ సంపదతోనే, ఆ ధాన్యంతోనే నువ్వు తిని బ్రతుకుతావని లేఖనంలో స్పష్టంగా కనబడుతున్నాయి. కానీ ఆయన ఎంత జాలి కలిగిన తండ్రి అంటే ఆ లేఖనాల్లో మనం ధ్యానం చేస్తే అదే అధ్యాయములో 3వ అధ్యాయం 21వ వచనంలో దేవుడైన యెహోవా ఆదామునకు అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించాను. చూడండి, దేవుడు ఎంత ప్రేమ కలిగిన తండ్రో. ఆయనే స్వయంగా చర్మపు చొక్కాలను చేయించి ఆదాము అవ్వకిచ్చినట్టు మనకు కనబడుతుంది. నువ్వు తప్పిపోతే, దూరం అయిపోతే దేవునికి సంతోషం కాదు. ఆయన నీకోసం ఎదురు చూస్తున్నాడు. తప్పిపోయిన చిన్న కుమారుడు వల్లే, ఆ తండ్రి వల్లే ఎదురు చూస్తున్నాడు. ఆ తండ్రి ఎవరో కాదు, ఆయన నజరేయుడైన యేసు నిన్ను చూస్తున్నాడు. ఆయనే ఆ సమయమందు ఆదాము అవ్వకి వారు చేసిన తప్పిదములకు అప్పటికి అప్పుడే ఆయనే గొర్రెపిల్లగా మార్చబడి ఆ గొర్రెపు చొక్కాని, చర్మపు చొక్కాని వారికి ఇచ్చినట్టు లేఖనం స్పష్టంగా కనబడుతుంది. చెల్లి తమ్ముడా, ఈ మూడు విషయాలతో నువ్వెక్కడైనా తప్పిపోయావేమో. ఇతరుల మాట విని తప్పిపోయావా? తెలిసిన పాపము తెలిసిన తర్వాత నేను అది ఆజ్ఞాతిక్రమం చేశానని ఒప్పుకోకుండా పశ్చాత్తాపడకుండా జీవిస్తున్నావా? తెలిసిన తర్వాత అట్లీస్ట్ దాన్ని ఒప్పుకోవాలి అనే ఆలోచన లేకుండా ఇతరుల మీద నింద మోపుతున్నావా? అటువంటి స్వభావం మంచిది కాదు. దాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గరికి రాగలిగితే ఆయన జీవితంలో గొప్ప కార్యం చేయాలని ఇష్టపడుతున్నాడు. రా, నువ్వెవరివైనా సరే ఆయన నిన్ను పిలుస్తున్నట్టు. ఇదిగో దూరమైన నీ జీవితం, పతనమైపోతున్న నీ జీవితం, పాడైపోతున్న నీ జీవితాన్ని చూసి ఆయన జాలిపడుతున్నాడు. దినమెల్లా ఆకాశం వైపు నుండి చేతులెత్తుతూ నా కుమారి, నా కుమారుడు, నా యొద్దకు రమ్మని ఆయన పిలుస్తున్నాడు. తప్పిపోయిన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, దిగజారిపోయిన స్థితిలో ఉన్నావేమో, కృంగిపోతున్నావేమో, పాపిష్టికరమైన జీవితంలో ఇంకా నువ్వు జీవిస్తున్నావేమో, ప్రభు సెలవిస్తున్నాడు, నా చెంతకు రా, నా యొద్దకు రా, ఇదిగో నా స్వరము నీకు వినిపింపచేస్తున్నాను. నా యొద్దకు నువ్వు వస్తే ఇదిగో నీకు మహిమ వస్త్రాన్ని నేను ఇస్తాను, జీవ కిరీటాన్ని నీకు ఇస్తాను, కోల్పోయిన నీ సాక్ష్యాన్ని నేను తిరిగి అనుగ్రహిస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. అటువంటి జీవితం కలిగిన వారు ఎవరైనా ఉంటే ప్రభు చెంతకు రాగలరని ప్రభు పేరిటి మాటలు మీకు తెలియపరుస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord. Hallelujah.